మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఈ అపార్ట్మెంట్ రావడానికి ఎందుకు జరిగింది చెప్పండి.
He's my colleague and he's my friend అండి.
మీరు ఎవరు? ఎందుకు వచ్చారు?
He's my colleague and friend. లేరండి, అవన్నీ ఫాల్స్ అండి.
ఓకే, సరే.
ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఎప్పటి నుంచి మీ ఇద్దరికి పరిచయం? ఇక్కడ ఏ పర్పస్ లో ఉన్నారు?
మీ పేరమ్మా? మీ పేరమ్మా?
మీ పేరు ఏంటో చెప్పండి. మీ పేరేంటో చెప్పండి.
మీ పేరు చెప్పండి.
మీ పేరేంటో చెప్పండి.
పేరు చెప్పొచ్చు. You can say your name.
పోలీస్తో మాట్లాడిన తర్వాత మాట్లాడు.
Madam, madam, you can tell your name.
మీరు ఇప్పుడు అంటే మీరు రెండు స్పందన అవ్వకపోతే Nakshatra చెప్పింది నిజం అనుకుంటాం.
నా పేరు సారా అండి.
మీ పేరు సారా. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఈ అపార్ట్మెంట్కి ఎప్పుడు రావడం జరిగింది?
తేజ్ గారు, మీరు చెప్పండి, మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటో చెప్పండి.
మీరు
ఏంటి అసలు ఎందుకు ఇన్ని ఆరోపణలు చేస్తుంది మీ వైఫ్? మీ పాపను కూడా తీసుకొచ్చి మీ ఇంటి ముందు ధర్నా చేస్తుంది అంటే ఏం జరిగింది అసలు?
ఇది ఇల్లు కాదండి. First of all it's నా ఆఫీస్. ఇది ఇల్లు, నా ఇల్లు కాదు, ఇది సినిమా ఆఫీస్.
Cinema office. ఆమె ఎట్లా పరిచయం? ఆమె పేరేంటి?
ఎవరు?
ఇప్పుడు అమ్మాయి ఉంది కదా.
ఆమె ఫ్రెండ్ అండ్ కొలీగ్స్ ద్వారా పరిచయం.
సినిమా ఆఫీస్ అంటున్నారు, ఏ పర్పస్ లో ఇక్కడికి రావడం జరిగింది అంటే ఏంటి?
లేదండి, మాది లాస్ట్ 1 వీక్ నుంచి మ్యూజిక్ సెట్టింగ్స్ అవుతుంది.
ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ కనిపించలేదు. సినిమా ఆఫీస్
మీరు చూస్తే వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడే Excuse me, if you're questioning wrong, నేను ఇక్కడే ఉంటాను.
అండి.
Go to the office with all your cameras and go check whether it's cinema office or not.
Okay,
వెళ్ళండి. Just go, just go, just go now. It's my personal movie office and it's not banner. I'm hero. ఇది నా పర్సనల్ ఆఫీస్.
ఓకే.
ఓకే, నాకు మీరు పైకి వెళ్ళి ఫస్ట్ ఆఫీస్ కాదు అన్నారు.
మూవీస్ లో వర్క్ చేశారు?
You please go and check whether it is an office or not, first thing.
Okay.
Okay.
We accepted that అది మూవీ ఆఫీస్, personal ఆఫీసే.
And ఆఫీస్కి మీరే కాదు, office is completely with CCTV cameras. Okay.
అమ్మ మీరు ఆగండి, మేము ఇక్కడ నుంచి రిప్లై తీసుకుంటున్నాం. సరే, మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది? ఎందుకు మీ
9 years, 9 years back marriage అయింది. 9 years back marriage.
Okay. So పాప కూడా నాకు పుట్టిన పాప కాదు, రెండు చుక్కలు లోపలికి వెళ్తే ఎవరికైనా పిల్లలు పుట్టేస్తారు అన్న ఆడియో మీదా కాదా?
గొడవలన్నీ అది అది నాది కాదండి. అంటే మరి నేను నాకు తెలియదు ఏది ప్లే చేశారో.
మీరు కాదు.
I couldn't able to hear it సరిగ్గా.
okay.
అది నాదో కాదో, నేనైతే అలా మాట్లాడలేదు యాజ్ పర్ my knowledge. ఒకవేళ నేనే మాట్లాడాను అనుకుంటే I have to listen it.
నేను వినిపించిన పోనీ అమ్మాయి మాకు అంటే పోలీసులకి మీడియా కూడా కొన్ని వాయిస్ రికార్డ్స్ పంపించింది.
Okay.
But అమ్మాయి ఇచ్చింది అని చెప్పేసి మేము ఏది పడితే అది ప్లే చేయం. బట్ ఇది మీది అవునా కాదా అనేది మాకు కూడా మీరు ఒక క్లారిటీ.
అదే. ఫస్ట్ నన్ను ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళనిస్తే, ఎందుకంటే ఎవరు?
యా, మీరైతే కాదు అంటున్నారు. మీరు ఆ వాయిస్
నేనైతే అలాంటి మాటలు మాట్లాడే వ్యక్తిని కాదండి. That's what I'm telling.
ఇప్పుడు ఎందుకు మీ భార్య మీ పైన ఎందుకు ఎలిగేషన్స్ చేస్తుందని మీరు అంటున్నారు?
ఇప్పుడు కాదండి, she's doing it from last 4 years.
దేనికోసం?
ఎలిగేషన్స్కి రీజనే ఉంటుంది సార్, కక్ష సాధింపండి.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా తను డబ్బులు డిమాండ్ చేస్తుందని మీరు ఇప్పుడు స్టెప్స్ పైన చెప్తున్నారు.
ఎలిగేషన్స్ రీజనే ఉంటుంది. రీసెంట్గా డొమెస్టిక్ ఏదో ఒక డిపార్ట్మెంట్ ఉందండి, women welfare department, family government some, they called us for a counselling.
Okay okay.
ఆ కౌన్సిలింగ్లో నన్ను అడగడం జరిగింది, మీకైనా ఆవిడ మీద పగ ఉందా, కలుస్తారా? నేను కలుస్తానని చెప్పాను. అదే క్వశ్చన్ ఆవిడని అడగడం జరిగింది, నాకు 3 కోట్లు ఇస్తే నేను ఆయన్ని వదిలేస్తాను.
మీరు మ్యారేజ్ కు ముందు నుంచి కూడా మీరు సినీ ఫీల్డ్ లో ఉన్నారని ఆమెకు తెలుసని, ఆమె కూడా ఒక ఆడిషన్ లో వచ్చినప్పుడే మీ ఇద్దరు కలిసారని చెప్తున్నారు.
ఆమె ఆడిషన్ కాదండి, ఆమె నేను పరిచయం అవ్వకముందు మీరు నన్ను అడుగుతున్నారు, నేను మాట్లాడిన.
నో నో నో, మీ నుంచే మేము రిప్లై తీసుకుంటున్నాము.
ఏదో ఏం అడిగారండి? I'm sorry.
ఇప్పుడు ఆడిషన్స్ కూడా జరిగినప్పుడు
సినిమా గురించి అడిగారు. ఎస్, నాకు మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ మూవీ చేశానండి, రాణి గారి బంగ్లా అని ఫస్ట్ మూవీ, రష్మి హీరోయిన్, ఆ సినిమా చేశాను.
ఏ మూవీ అండి?
నేను ఆవిడ నాకు కనీసం పరిచయం అవ్వకముందు ఆవిడ 2 సినిమాలు చేశాను. రామానాయుడు గారి బ్యానర్లో నవదీప్ హీరోగా ముగ్గురు అనే సినిమాలో ఆవిడ యాక్ట్ చేసింది already.
Okay
She an actress. And నేను యాక్ట్రెస్ అవ్వడం కూడా రీజన్ ఆవిడ. నేను నా మాన నేను గవర్నమెంట్ జాబ్ రాసుకుంటున్నాను, she loved me. నాకు జాబ్ లేదు, మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయనన్నారు, they forced us వచ్చారు. నేను ఏదో చిన్న చిత్క బిజినెస్ చేసుకుంటా ఉండేవాడిని, కష్టపడి రాసుకున్నాను, గవర్నమెంట్ జాబ్ కొట్టాను నేవీలో.
ఓకే.
ఈమె ఫ్యాంటసీస్ వరకు ఈమె నన్ను సినిమాలు, టిక్ టాక్స్ రా చెయ్యు, ఆమె ప్రొఫైల్స్ చూడండి మీరే, రోజుకు ఒక 4 డ్యాన్స్ వీడియోలు చేస్తుంది. ఇప్పుడు ఏడుస్తున్న ఈమె లాస్ట్ మంత్ దుబాయ్ ఈమెని ఈమె కూతురు దుబాయ్ వెళ్ళి కాంపిటీషన్స్ చేసి వచ్చారు.
ఆమె కూతురు అంటున్నారు, మీ కూతురు కాదా?
మరి మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పు.
మేము అలా అడగలేదు కదా.
మరి నా కూతురు అయితే నా పర్మిషన్ ఉండాలి కదండి, when she has to move to Dubai, అది కూడా చిన్న చిన్న బట్టలు వేసుకుని ఒక ర్యాంప్ వాక్ చేయాలంటే ఒక తండ్రిగా పర్మిషన్ అడగాలి కదా. When you're asking for the school fees, when you're asking for the maintenance, why shouldn't you ask my permission when you're going abroad? అడగాలి కదా. అట్లీస్ట్ పాస్పోర్ట్లు వీసాలు ఎలా ఇచ్చారో ఫాదర్ సిగ్నేచర్ లేకుండా, I don't know, but దాన్ని ఏం మ్యానిపులేట్ చేస్తారు, because I know I didn't sign.
మీరు ఎప్పుడు అడగలేదా మన కూతురు పైన నీ ఒక్కదానికే ఉన్న రైట్స్ ఏంటి అని మీరు ఎప్పుడు అడగలేదా?
They will not respond me అండి, they will not respond for me. For your kind information, వాళ్ళు నాకు రెస్పాండ్ గారు. పాప బర్త్డేకి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరు, ఫోన్ ఎత్తరు, they won't respond అంతే. ఎప్పుడైనా వాళ్ళకి డబ్బులు అవసరం ఫోన్ చేస్తారు, 1 లక్ష ఇస్తారు, నా దగ్గర లేవు అంటే మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అప్పుడు వస్తాయి క్వశ్చన్స్. ఈ మాట నీకు 4 ఏళ్ళ నుంచి ఎందుకు గుర్తు రాలేదని అడుగుతాను నేను. ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని కూడా అదే అడుగుతాను, why this ఈ సిచ్యువేషన్ 4 years నుంచి ఎందుకు రాలేదు? ఇప్పుడు అమ్మాయి ఉంది అంటున్నారు, నేను అదే చెప్తాను ఇందాక లేదు మీడియా నిన్న కూడా ఉంటారు, లాస్ట్ వీక్ వచ్చినా ఉంటారు, రేపు వచ్చినా ఉంటారు, నెక్స్ట్ వీక్ వచ్చినా ఉంటారు. This is an office, వస్తుంటారండి, ఎవరో ఒకరు వస్తుంటారు, ఒక సైడ్ క్యారెక్టర్ కోసం వస్తారు, సినిమా కోసం వస్తారు, దీనికోసం. నేను అడుగుతుంది ఏంటంటే నా ఆఫీస్ మొత్తం సీసీ కెమెరా ఉన్నాయి, ఎప్పుడు వచ్చారు అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి I will prove them. నేను వచ్చి గంట అవుతుంది, అంటే గంట అంటే మీరు రాక గంట ముందు, నేను మీరు వచ్చేసరికి జిమ్ కాస్ట్యూమ్లో ఉన్నాను, పక్కనే నా జిమ్, వెళ్తే జిమ్కి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది, జిమ్లో ఉన్నానో లేదో తెలుస్తుంది.
ఎప్పటి నుంచి ఈ అపార్ట్మెంట్ మీరు మీ పర్సనల్ మూవీ ఆఫీస్ కోసం?
ఇది 3 months అయిందండి తీసుకొని, ఇది 3 months అయింది తీసుకొని. నేను ఫిబ్రవరి 18 సెప్టెంబర్ రోజు ఆఫీస్ ఓపెన్ చేశాను, 18th వచ్చాను.
సో తను చెప్తుంది ఆల్రెడీ మీరిద్దరూ పెళ్లి చేసుకున్నారని, ఆ వీడియోస్ ఫొటోస్ తనకి పెట్టి తనకి మీరు ఇప్పుడు ఏదైతే ఆఫీస్ పర్పస్ లో ఉన్నామో.
ఎవరిద్దరు ఎవరు పెళ్లి చేసుకున్నారండి? లేదండి, it's complete false thing, complete false thing. నాకు ఎటువంటి మ్యారేజ్ అవ్వలేదు, అయితే I'm ready for any legal prosecutions.
So ఇప్పుడు మీ భార్య నక్షత్ర ఆరోపిస్తున్న ఆరోపణలు ఏది వాస్తవం కాదు అంటారా?
కాదండి, 100 అందులో పెళ్ళి అయింది, పాప పుట్టింది వరకు నిజం, మిగిలిందంతా false allegations. Okay, allegations false ఉంటేనే కదండి బ్లాక్మెయిల్ చేయగలం మనిషి, నిజం ఉంటే ఎలా బ్లాక్మెయిల్ చేస్తాం? ఇప్పుడు నా రూమ్లోకి వచ్చి నా కార్ కీస్ కూడా దాచేశారు, ఇప్పుడు even go to the police.